అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. గుడ్ మార్నింగ్, నమస్కార్ మిత్రులారా. దేశవ్యాప్తంగా రాజకీయాలు చాలా తొందరగా హీటెక్కుతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. అదే సందర్భంలో మన రాష్ట్రంలో అసెంబ్లీ, పార్లమెంటు రెండు స్థానాలకి ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో andhrapradesh రాష్ట్రంలోని ప్రధాన రాజకీయ పార్టీలు వాళ్ళ యొక్క అభ్యర్థుల యొక్క లిస్టును ప్రకటించడం జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీ ముస్లిం మైనారిటీలకు ఏడు స్థానాలు, టీడీపీ జనసేన కూటమి ఒక స్థానం ఇప్పటి వరకు ప్రకటించినటువంటి అభ్యర్థుల్లో వాళ్ళు సీట్లు కేటాయించడం జరిగింది. అయితే జనాభా ప్రాతిపదికన ముస్లింలకు చట్టసభల్లో ప్రాతినిధ్యం కల్పించాలి అని చెప్పి ఒక సామాజిక సంఘానికి చెందినటువంటి నాయకుడిగా నేను కోరుకుంటా ఉన్నాను. తప్పకుండా ఏ రాజకీయ పార్టీ అయినప్పటికీ వాళ్ళు ముస్లిం మైనారిటీలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా ప్రాతిపదికన చట్టసభల్లో వాళ్ళ యొక్క ప్రాతినిధ్యం కల్పించాలి అని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అందులో భాగంగానే ఈరోజు వైఎస్ఆర్సీపీ, అదేవిధంగా జనసేన, టీడీపీ, రాబోయే కాలంలో కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, ఇంకా మిగతా రాజకీయ పార్టీలు కూడా ఆ రకమైనటువంటి దృష్టి సారించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు చట్టసభల్లో ఉంటే ఎంతో కొంత వాళ్ళ యొక్క సాధక బాధల గురించి అక్కడ ఆ విషయాలు చర్చించడం కోసం, వాళ్ళ వైపున గళం విప్పడం కోసం ఆస్కారం ఉంటుందనేటటువంటి దృష్ట్యా తప్పకుండా చట్టసభల్లో ముస్లింలకు జనాభా ప్రాతిపదికన వాళ్ళని ప్రాతినిధ్యం కల్పించాలా, సీట్లు కేటాయించాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదే సందర్భంలో వ్యక్తులుగా వాళ్ళు చట్టసభల్లో వెళ్ళడం, ఆయా రాజకీయ పార్టీల తరఫున వాళ్ళు ప్రాతినిధ్యం వహించడం అనేది జరిగిద్ది. నేను చెప్పదలుచుకున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, కొంతమంది వ్యక్తులు వాళ్ళు ఆ సామాజిక వర్గం గురించి ఆలోచించి మంచి పనులు చేయడం అనేది చాలా పరిమితంగా ఉండ ఉండేటటువంటి ఆస్కారమే ఉంది. ఎందుకంటే రాజకీయాల్లో రాజకీయ పార్టీ యొక్క వైఖరిని బట్టి, ఆ సామాజిక వర్గం పట్ల ఆ పార్టీకి ఉన్నటువంటి వైఖరిని బట్టి వాళ్ళు అభివృద్ధి, సంక్షేమం కానివ్వండి, ఇంకా అనేక అంశాలు కానీ ముడిపడి ఉంటాయి తప్ప వ్యక్తులుగా మనం చేసేది చాలా పరిమితంగా ఉండిద్ది. ఈ అంశం ఆధారంగా చూసినప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ కానివ్వండి, జనసేన, టీడీపీ కూటమి కానివ్వండి, ముస్లిం సామాజిక వర్గం గురించి వాళ్ళు వాళ్ళ యొక్క రాజకీయ విధానం ఏంటి అని ఒకసారి చూస్తే, ఈ దేశంలోనే యాంటీ ముస్లిం పార్టీగా ఉన్నటువంటి బీజేపీ ఏదైతే ఉందో, ఈరోజు దేశవ్యాప్తంగా మైనార్టీల మీద అనేక రకాలైనటువంటి దాడులు చేస్తూ యాంటీ ముస్లింగా ఉన్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి బీజేపీ పార్టీ పట్ల వాళ్ళ యొక్క వైఖరి ఎలా ఉంది అనేది మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి జనసేన, టీడీపీ చెప్పొచ్చు, ఈ రాష్ట్రంలో బీజేపీయే లేదు, వాళ్ళకు వాళ్ళ వల్ల మీకేమీ భయం లేదు, మా చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారు, మా జగనన్న చూసుకుంటాడు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి muslim minority ప్రజలందరూ ఆలోచించాల్సినటువంటి అంశం ఏంటంటే, గతంలో ఉన్నటువంటి టీడీపీ సంక్షేమ పథకాల్లో కొన్నింటిని వాళ్ళు అమలు చేశారు. దుల్హన్ పథకం కానివ్వండి, విదేశీ విద్య కానివ్వండి, రంజాన్ తోఫా ఇలాంటివన్నీ కూడా చంద్రన్న గారు ఇచ్చారు. కాబట్టి ఆయన గెలిపించుకోవాలని చెప్పి కొంతమంది భావించవచ్చు. కొంతమంది రాజశేఖర రెడ్డి గారు గతంలో ముస్లింలకు రిజర్వేషన్ కల్పించాడు, కా ఈయన వచ్చినప్పటి నుంచి ఏం చేయకపోయినప్పటికీ ఏడు స్థానాలు ఆయన ముస్లింలకి కేటాయించాడు, కాబట్టి ఈయన ముస్లింల గురించి ఆలోచిస్తున్నాడని చెప్పి ఆలోచించి ఆయనకి సపోర్ట్ చేసేవాళ్ళు కూడా ఉండొచ్చు. నా పాయింట్ ఏంటంటే, ఈ రెండు పార్టీలు కూడా దేశవ్యాప్తంగా యాంటీ ముస్లింగా ఉన్నటువంటి బీజేపీ పార్టీ పట్ల వాళ్ళ యొక్క వైఖరి ఎలా ఉందంటే, ఈ రెండు పార్టీలు బీజేపీ దగ్గర వెళ్ళినప్పుడు ముస్లింలకు వ్యతిరేకంగా ఏ చట్టాలైతే వస్తున్నాయో వాటన్నిటినీ కూడా వీళ్ళు సమర్థిస్తూ ఉన్నారు. అది ఎన్ఆర్సీ లాంటి చట్టాలు కానివ్వండి, article three seventy Jammu Kashmir లాంటి అంశాలు కానివ్వండి, యూనిఫామ్ సివిల్ కోడ్ లాంటి అంశాలు కానివ్వండి, ఏ చట్టాలు వచ్చినప్పటికీ అన్నింటిలో కూడా వీళ్ళు బీజేపీని సమర్థిస్తున్నారు, ప్రత్యక్షంగా పరోక్షంగా బీజేపీతో అంటకాగుతూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి పార్టీతో మనం జత కట్టడము, ఇలాంటి పార్టీలకి మనం ఓటేసి వాళ్ళని గెలిపించుకోవడం వల్ల ఈ ముస్లిం సమాజానికి ఏం అభివృద్ధి చేయగలరు, ఎలాంటి రక్షణ ఇవ్వగలరు అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. కాబట్టి సీట్ల కేటాయింపులో ఎక్కువ తక్కువలు ఉండొచ్చు, కానీ పార్టీ యొక్క రాజకీయ విధానం ఏంటి, సామాజిక వర్గంగా ముస్లిం మైనార్టీల పట్ల ఆ రాజకీయ ఆ పార్టీ యొక్క విధానాన్ని బట్టి మనం ఆలోచించాలి తప్ప వ్యక్తులుగా మనము ఆ విధంగా ఆలోచిస్తే మనకు ఆ స్పష్టత ఉండదు. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం ప్రజానీకం మొత్తాన్ని కూడా నేను అభ్యర్థించేది ఏంటంటే, ఈ దేశమే ప్రమాదంలో ఉంది, ఈ దేశం యొక్క రాజ్యాంగము ప్రజాస్వామ్యమే ప్రమాదంలో ఉంది, లౌకికవాదమే ప్రమాదంలో ఉంది. అలాంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన అందిస్తున్నటువంటి బీజేపీ ఫెడరల్ వ్యవస్థను అంతా నాశనం చేస్తూ ఉంది. మొత్తం రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ కూడా తన గుప్పిట్లో ఉంచుకుని ఒక నిరంకుశమైనటువంటి పరిపాలన చేస్తున్నటువంటి బీజేపీకి అంటకాగేటటువంటి ఈ పార్టీలను కూడా ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో లౌకికవాదంతో కూడినటువంటి పార్టీలు, కమ్యూనిస్టులు, కాంగ్రెసు ఇలాంటి అనేక లౌకికవాద పార్టీలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా వాళ్ళని మనం ఆదరించాలి, వాళ్ళ యొక్క సపోర్ట్ తీసుకోవాలి. అప్పుడే ఈ దేశంలో ప్రజాస్వామ్యం బతికి పెట్టగలుగుతుంది, అప్పుడే ఈ దేశంలో మైనార్టీలు కూడా రక్షణ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ కూడా ఈ విషయంపై ఆలోచించాలి, సరి అయినటువంటి నిర్ణయం తీసుకోవాలని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం ప్రజానీకం మొత్తాన్ని కూడా అభ్యర్థిస్తా ఉన్నాను. జై హింద్.